రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమస్వరూపైన మా యేసు ప్రభువా, మృత్యుంజయుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. గొప్ప దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. సృష్టికర్తవైన దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు. ఆకాశము మహాకాశములు పట్టుజాలనంతా మరి నాయన గొప్ప రక్షక, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయనా, ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించారు నాయన, సజీవ లెక్కలో ఉంచారు నాయనా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయం నుంచి సాయంకాలం వరకు నాయనా మా పనులలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించారు. ఉద్యోగాల్లో తోడుగా ఉన్నారు, కూలి పనుల్లో తోడుగా ఉన్నారు, వ్యవసాయ పనుల్లో తోడుగా ఉన్నారు నాయనా, మరి వ్యాపారాల్లో తోడుగా ఉన్నారు, చేతి పనులలో తోడుగా ఉన్నారు నాయనా. మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయనా, ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో మరి నాయనా మరి ఒకసారి నీ పాద సన్నిధిలో మేము కూడుకోవటానికి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు. మరలా నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నీవు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. రాత్రికాల సమయంలో నైనా ఇదిగో ప్రభువా, అనారోగ్యంగా ఉన్నవారిని కాపాడండి ప్రభువా, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. నైనా బలహీనులుగా ఉన్నవారిని బలపరచండి నైనా. నీ యొక్క శక్తి చేత నైనా ప్రతి ఒక్కరిని నింపి నడిపించండి నాయనా. నీ యొక్క పునరుత్థాన శక్తి నైనా మేమందరం పొందుకోవటానికి సహాయం దయచేయండి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయనా, ఈ దినారంభం వరకు మమ్మల్ని క్షేమముగా తెచ్చిన సర్వశక్తి గల నిత్యుడగు దేవా, నేడు నీ మహాశక్తి చేత మమ్మల్ని కాపాడి మేము ఏ పాపములో పడకుండాను, ఏ విధమైన ఉపద్రవములో చిక్కుకొనకుండాను నీ దృష్టికి యుక్తమైనది ఎల్లప్పుడూ చేయలాగున నాయన మా పనులన్నీ నీ పరిపాలన చేత జరపబడినట్లు సహాయం దయచేయండి నాయనా. ఈ రాత్రికాల సమయంలో నిద్రించుచుండగా మాకు మంచి నిద్రను, ఆరోగ్యమును ప్రసాదించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి నైనా వారు మరి రాసిన పరీక్షలను బట్టి కానీ, ఆ ఎగ్జామ్స్ని బట్టి కానీ బిడ్డలు నైనా కృంగిపోకుండా వారు ఉద్యోగాలను సంపాదించుకునే కృపను దయచేయండి దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులందరినీ కాపాడండి ప్రభా. మరి ముఖ్యంగా నా తండ్రి, ఎండాకాల సమయంలో ఈ ఎండా వడగాల్పుల బారిన పడకుండా ప్రతి ఒక్కరిని నైనా నీ చల్లనైన రెక్కల కింద కాచి కాపాడి భద్రపరచండి నాయనా, సహాయం దయచేయండి దేవా. మరి నాయన పక్షవాతం చేత బాధపడుతున్న వారిని కాపాడండి ప్రభా, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయనా. మరి గుండె జబ్బుల చేత బాధపడుతున్న వారిని కాపాడండి. అలాగే ప్రభా నా తండ్రి, క్యాన్సర్ వ్యాధుల చేత బాధపడుతున్న వారిని కాపాడండి, షుగర్ వ్యాధుల చేత బాధపడుతున్న వారిని కాపాడండి ప్రభా.
నైనా ఇంకా అనేక రీతులుగా మరి నైనా అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి ఒక్కొక్కరిని నైనా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాత్రికాల సమయంలో నైనా మా కోసం ఆ సిలువలో నైనా నీ విలువైన రక్తాన్ని చిందించిన గొప్ప దేవుడో ప్రభా, ఆ నైనా ఆ రక్త ప్రోక్షణ ద్వారా బిడ్డలకు నైనా స్వస్థతను అనుగ్రహించండి, సహాయం దయచేయండి. రాత్రంతా మంచి నిద్రను ఆరోగ్యమును ప్రసాదించండి నాయన. మరి పండుకుని చిన్నప్పుడు అటువంటి అనారోగ్యాలు రాకుండా సాతాను శక్తులు, అంధకార శక్తులను లయపరిచి నైనా మేము సుఖమైన నిద్రను పోవటానికి సహాయం దయచేయండి నైనా. మరి ఉదయాన్నే లేచి ప్రభు అని పిలిచి పరిందిన కృపలో కాచి కాపాడి సంరక్షించమని నైనా ఇద్దరి దీవెనలు మా అందరిపై కుమ్మరించమని యేసు నామములోనే అడుగుచున్నాను తండ్రి.